ధనమెచ్చిన మదమెచ్చును, మదమెచ్చిన దుర్గుణంబు మానకవచ్చును. ధనముడిగిన మదముడుగును, మదముడిగిన దుర్గుణంబు మానును వేమా. ఈ యొక్క పద్యము వేమన శతకంలోనిది. వ్రాసిన కవి వేమన. దీని యొక్క తాత్పర్యము ఏమనగా, ధనము పెరిగితే గర్వం పెరుగుతుంది. ధనము అనగా డబ్బు, సంపద, వైభోగాలు, కార్లు, ఇల్లు, బంగారు ఇవన్నీ పెరిగితే గర్వము మనిషికి పెరుగుతుంది. గర్వం పెరిగితే దుర్గుణాలు పెరుగుతాయి, అనగా చెడ్డ లక్షణాలు పెరుగుతాయి. అంటే చెడ్డ లక్షణాలు అంటే వ్యసనాలు, తాగుడు, జూదం ఇవన్నీ కూడా పెరుగుతాయి. గర్వం పెరిగిపోతుంది అంటే అహంకారము, మనిషికి తలపొగురు, ఇవన్నీ కూడా మనిషి అంటే లెక్కలేనితనము, ఎదుటి వాళ్ళంటే చిన్న చూపు, ఇవన్నీ కూడా మనిషికి ధనం వచ్చినా పెరుగుతాయి అని అర్థం. అదే గర్వం తగ్గితే దుర్గుణాలు, చెడ్డ లక్షణాలు తగ్గుతాయి. ఇవన్నిటికీ కారణం అనర్థాలకు హేతువైనటువంటి ఈ ధనమే ప్రధానము అని గ్రహించాలి. ఎప్పుడైతే ధనం పెరిగిపోతుందో మనిషిని అతలాకుతలం చేసేస్తుంది అని అర్థము. కాబట్టి మనిషి ధనము పెరిగినంత మాత్రాన మనిషికి అహంకారము, గర్వము, తలపొగరు ఇవన్నీ కూడా పనికిరాదు అని అర్థము.